Instagram లో షాపింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే షాపింగ్ చేసేటప్పుడు ఏమేమి మీరు చేయాల్సి ఉంటుంది, ఏం వాళ్ళు చేస్తారు అదే ఇన్స్టా పేజ్ వాళ్ళు, అండ్ ఫేక్ రియల్ పేజెస్ ఏవి అనేది కూడా చెప్తాను. అండ్ మనకి వన్స్ ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత ప్రోడక్ట్ మన దగ్గరికి వచ్చే వరకు ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను. మీరు కొనే వాళ్ళు ఏ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు ఎలా మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ అవ్వరు, అంటే మీరు మెసేజ్ చేసినా కూడా వాళ్ళు ఎందుకు రిప్లై ఇవ్వరు అనేది కూడా చెప్తాను. నేను వాళ్ళకేం ఫేవర్ కాదు, బట్ మీకు అవగాహన ఉండాలి అని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అండ్ నేనైతే మొత్తం టాపిక్స్ <laughs> రాసి పెట్టుకున్నాను, ఎందుకంటే మర్చిపోతాను కొన్ని కొన్ని చిన్న విషయమే కానీ దాని దగ్గర. హాయ్, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి మనం Instagram షాపింగ్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ అయితే Instagram లో షాపింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చెప్తా. ఒకవేళ వీడియో కనుక థర్టీ మినిట్స్ అలా ఉంటే కనుక కొంచెం ఓపిక చేసుకొని వినండి, మీకు తెలియని విషయాలు బోల్డ్ అని తెలుస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నేను చూపించే అనే కాదు, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ చూపించే వాటిని కొనాలి అని అనుకుంటారు, కొనాలి అనుకుంటారు కానీ వాళ్ళకి ప్రాసెస్ తెలీదు. అండ్ ఒకవేళ డిలే అయితే మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాటికి సొల్యూషన్ ఏంటి అనేది తెలిసిద్ది, ఓకేనా? సో ఫస్ట్ వన్, Instagram పేజ్లో వచ్చేసరికి మనకి కొనడం వల్ల ఒకే ఒక్క లాస్ ఏంటి అంటే రిటర్న్ ఆప్షన్ ఉండదు, అదొక్కటే లాస్, మిగతాది ఏం లేదు. సో రిటర్న్ ఆప్షన్ ఉండదు, బట్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. అది కూడా మనకి దగ్గర ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఆ ఓపెనింగ్ వీడియోలో ఆ డ్యామేజ్ ఉంటేనే, అదే ఆ పర్టికులర్ ప్రోడక్ట్కి డ్యామేజ్ ఉంటే మాత్రమే అది వర్క్ మనకి ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. ఓపెనింగ్ వీడియో లేనిది ఎక్స్చేంజ్ అయితే ఉండదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ థింగ్ మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు నేనున్నానబ్బా, నా సైడ్ నుంచే మాట్లాడదాము. నేనున్నాను, నేను బోల్డెన్ Instagram పేజెస్ నుంచి చూపిస్తున్నాను. చూసిన ప్రతి దాంట్లో మీకు నచ్చింది నచ్చిద్ది నచ్చింది ప్రతిదీ కొనాలని లేదు. నే ఫస్ట్ థింగ్. అండ్ మీరు కూడా నాలుగైదు పేజీల్ని ఫాలో అవ్వండి. ఫాలో అవ్వడం వల్ల మీకు వచ్చే నష్టమేం లేదు. ఎందుకంటే అసలు ఎప్పుడు ఏ ట్రెండ్ నడుస్తుంది, ఎప్పుడు ఏ కలర్ ట్రెండింగ్లో ఉంది, అసలు ఎప్పుడు ఏ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఏ మెటీరియల్ వస్తుంది, ఏ డిజైన్ వస్తుంది అనేది మీకు ఐడియా ఉంటుంది. అండ్ నాలుగైదు పేజీలు ఫాలో అవ్వడం వల్ల ఏ పేజీ వాళ్ళు ఎంత ప్రైస్ పెడుతున్నారు అనేది మొత్తం డీటెయిల్స్ తెలుస్తాయి. ఎందుకంటే Instagram మీరు ఓపెన్ చేయగానే ఆ పేజెస్లో అప్లోడ్ చేసిన విషయాలు అన్నీ మీకు ఫీడ్లోకి వస్తాయి కాబట్టి, ఓకేనా? ఇది. అండ్ మేము వీడియోస్ చేసినప్పుడు మీరు ఇన్స్పైర్ అయ్యి కొనాలి అనుకుంటారు. కొనాలి అనుకున్న తర్వాత మీకు ఎలా కొనాలి అనేది తెలియకపోతే కనుక ఇప్పుడు వినండి. ప్రాసెస్ తెలిసిన వాళ్ళకి ఇబ్బంది లేదు, స్కిప్ చేసుకుంటూ మీకు కావాల్సిన పాయింట్ వినండి. సో ప్రాసెస్ ఎలా ఉంటుంది Instagram లో కొనడానికి అంటే, మీరు ఫస్ట్ థింగ్ Instagram పేజ్ని కొలాబ్ చేయొచ్చు కాబట్టి కొలాబ్ నా సేమ్ నా Instagram profile దగ్గరే వాళ్ళ ప్రొఫైల్ నేమ్ కూడా ఉంటుంది. సో మీరు అక్కడ క్లిక్ చేసి వాళ్ళ పేజ్కి డైరెక్ట్గా వెళ్ళి నాకు మీకు ఏది ప్రోడక్ట్ కావాలో పలాంది అని చెప్పి వాళ్ళకి ఫోటో పెట్టి ఇది కాస్ట్ ఎంత, దాని డీటెయిల్స్ ఏంది, ఎవ్రీథింగ్ అన్నీ కనుక్కొని మీకు వాళ్ళకి పేమెంట్ చేసి వెళ్ళిపోవచ్చు. లేదు అంటే మీకు Instagram లేదు, అసలు Instagram లో మెసేజ్ చేయడం రాదు ఇట్లాంటివి అనుకుంటే వాట్సాప్ నెంబర్ కూడా నేను ఇస్తున్నాను. సో వాట్సాప్ నుంచి కూడా మీరు వాళ్ళకి మెసేజ్ చేయొచ్చు. అండ్ వాళ్ళ గ్రూప్స్ కూడా ఉంటాయి, వాట్సాప్ గ్రూప్స్, దాంట్లో కూడా కలెక్షన్ అంతా ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటారు. వాళ్ళ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇది. అండ్ ఇవేవి గుర్తులేవంటే వాళ్ళ పేజ్ కూడా అప్పుడప్పుడు మెన్షన్ చేస్తూ ఉంటాము, పలానా పేజు అని చెప్పి. సో అలా అప్పుడు మీకు ఒకసారి స్ట్రైక్ అయ్యి సో ఆ పేజీల్లోకి వెళ్ళి మెసేజ్ చేయొచ్చు. వన్స్ మీరు ఒక ప్రోడక్ట్ అంటే అది ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర చూసో లేదంటే ఆ పేజీల్లోనో చూసో మీకు నచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మెసేజ్ చేసి మాకు ఈ ప్రోడక్ట్ కావాలి అని అనుకున్న తర్వాత వాళ్ళు ఓకే పేమెంట్ చేయండి మేము బుక్ చేస్తాము అంటారు. సో వన్స్ మీరు మీరు ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆన్లైన్ పేమెంట్ చేయాల్సిందే, ఏముండదు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఆప్షన్ ఉంటుంది, బట్ అది తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలి పూర్తిగా, ఆ పూర్ అమౌంట్ అంతా ఒకేసారి చేయాలి, ఇన్స్టాల్మెంట్స్ ఏమి ఉండవు. ఓకే, పే చేసిన తర్వాత మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాల్సి వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోవాల్సి వస్తుంది. పేమెంట్ డీటెయిల్స్ని తీసుకొని వాళ్ళకి పంపించాలి Instagram page వాళ్ళకి. లైక్ వాట్సాప్లో అయినా మీరు ఎందులో అయితే మెసేజ్లు కంటిన్యూ చేస్తున్నారో అందులోనే పంపించండి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం, పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళకు మీకు ఒకవేళ ఎమ్మటే రియాక్ట్ అవ్వలేదు అనుకోండి, మీరు ఏం ప్యానిక్ అవ్వద్దు. ఎందుకంటే మీరు మాట్లాడే టైంలోనే వాళ్ళకి వేరే వాళ్ళు కూడా మాట్లాడే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఒక్కరితోనే మాట్లాడుతున్నారు, వాళ్ళు నలుగురు ఐదుగురు డీల్ చేయాలి మీ మీతో పాటుగా. సో నలుగురు ఐదుగురికి వాళ్ళు రిప్లైలు ఇస్తూ ఉండడం వల్ల మీ దాకా రిప్లై రావడానికి లేట్ అవుద్ది. అందువల్ల మీకు రిప్లై లేట్ అవ్వడంగానే పేమెంట్ చేయగానే వీళ్ళు మాకు రిప్లై ఇవ్వలేదు, వీళ్ళు ఇది అది అని అనుకైతే అనుకోవద్దు. వన్ డే వరకు కూడా వెయిట్ చేయొచ్చు. అండ్ మీకైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తారు, ఇవ్వకుండా అయితే ఉండరు. బ్లూటిక్ పడి కూడా వాళ్ళు రిప్లై ఇవ్వలేదంటే అప్పుడు మీరు మాట్లాడాలి. చూడకుండానే వాళ్ళు మీరు కనుక రిప్లై ఇవ్వలేదు అంటే మాత్రం అది సమంజసం కాదు. అర్థమైందా? సో ఈ ప్రాసెస్ ఎందుకు లేట్ అయింది అంటే మీకు రిప్లై రావడం అందుకు, నలుగురు ఐదుగురితో మాట్లాడాలి కాబట్టి లేట్ అయింది. బట్ మీరు వెయిట్ చేయండి, వాళ్ళు రిప్లై ఇస్తారు. ఓకేనా? పేమెంట్ అయిపోయింది వాళ్ళు ఇప్పుడు మీరు ఇంతవరకు అయిపోయింది మీ వంతు అంటే కాదు. ఇప్పుడు మీరేం చేయాలి అంటే కన్ఫర్మేషన్ కోసం మీరు ఏ ప్రోడక్ట్ అయితే ఫైనలైజ్ చేసుకున్నారో ఆ ఫోటోని మళ్ళీ ఇంకోసారి వాళ్ళకి పంపించండి. ఇదేనండి ఈ కలరు, ఈ శారీ, లేదంటే ఈ డ్రెస్ అని చెప్పి. డ్రెస్ అంటే గుర్తొచ్చింది, మీరు ఎప్పుడైనా సరే Instagram పేజీల్లో ఆర్డర్ చేసుకునేటప్పుడు అది కస్టమైజేషన్ అయినా రెడీమేడ్ అయినా సరే మీ సైజ్ కంటే వన్ సైజ్ బిగ్గర్ పెట్టుకోండి. ఇది నా తరపు నుంచి, నేను డ్రెస్సులు కుడతాను కాబట్టి నాకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి నేను ఇచ్చే సజెషన్. ఎందుకంటే క్లాత్ వన్ సైజ్ బిగ్గర పెట్టుకోవడం వల్ల మీకు వచ్చే లాభాలు ఏంటంటే, వన్స్ వాష్ చేసిన తర్వాత అది ష్రింక్ అయ్యే అవ్వచ్చు, లేదంటే కొంచెం దగ్గరకు అవ్వచ్చు క్లాత్. అట్లాంటివి ఏవైనా జరిగినప్పుడు మీకు సేఫ్ సైడ్ ఉంటుంది అనమాట. అందుకని వన్ సైజ్ బిగ్గర పెట్టుకోండి. ఓకే, ఏమైతే కుట్లు వేయించుకుంటారు, మంచిదే కదా, అది మాత్రం మర్చిపోవద్దు. వన్ సైజ్ బిగ్గర పెట్టాల్సిందే ఖచ్చితంగా, ఓకేనా. అండ్ ప్యాంట్ల విషయం దగ్గరకు వచ్చేసరికి కూడా ఒక్కోసారి పట్టవు, అది మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉండదన్నమాట. ఆ విషయం వాళ్ళు చెప్పడం మర్చిపోతారు, మీరు కనుక మర్చిపోయారు అనుకోండి ఆ డ్రెస్ మీకు ఫిట్ అయిపోయింది, వచ్చిన తర్వాత ఇద్దరు మళ్ళీ తిట్టుకుంటారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ మొత్తం ఇది పలాంది తీసుకుంటున్నాము అని చెప్పి వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇచ్చారంటే వాళ్ళు మొత్తం చూసుకొని ఇంకా మీ మీ వంతు అయిపోయింది, మీరు ఏం చేయక్కర్లేదు అని అనుకుంటే మాత్రం ప్లీజ్ చెప్పేది వినండి. అందరితో అయిపోయింది అని చెప్పేసి ఆ పేమెంట్ చేసిన తర్వాత గమ్మున ఉండొద్దు, కన్ఫర్మేషన్ ఇచ్చేసేయాలి. అండ్ ఆ తర్వాత వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని అడ్రస్ అడుగు, వాళ్ళ అడ్రస్ అడిగినప్పుడు మీరు ఇంకొక విషయం కూడా యాడ్ చేసి చెప్పాలన్నమాట. ఏంటి అంటే మీకు పోస్టల్లో కావాలా లేదంటే డిటీడీసీలో కావాలా అనేది. టౌన్ వరకు అయితే మీరు ఏ విషయం చెప్పకపోయినా ఇబ్బంది లేదు, బట్ మీది కనుక పల్లెటూరు అయితే కనుక పల్లెటూరు సైడ్ ఏంటంటే డిటీడీసీ వాళ్ళకి వచ్చిద్ది, మీ దగ్గరలో ఉన్న డిటీడీసీకి వచ్చిద్ది, కానీ అది మీకు ఇంటికి వచ్చి ఇవ్వరనమాట. అప్పుడు మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. తెచ్చుకునే ప్రా ఇబ్బంది లేదు అనుకుంటే నో ప్రాబ్లం, బట్ మీకు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం తెలీదు, అది ఎక్కడ ఉంటుందో తెలియదు అనుకున్నప్పుడు మాకు పోస్టల్ కేసేసేయండి అని చెప్తే మీకు ఇండియన్ పోస్ట్ కేసేస్తారు, డైరెక్ట్గా మీకు ఇంటికి వచ్చింది. అండ్ ఇక్కడ డెలివరీ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది మాట్లాడుకుందాం. డెలివరీ ప్రాసెస్కి వచ్చేసరికి వాళ్ళు మీ దగ్గర ఆర్డర్ తీసుకు అడ్రస్ ఎప్పుడైతే ఇస్తారో వాళ్ళు ఏం చేస్తారంటే Instagram page వాళ్ళు మీ అడ్రస్ డీలర్స్కి ఇచ్చేసి ఈ పలానా అడ్రస్కి డ్రెస్ పంపించేయండి అని వాళ్ళు వాళ్ళు వాళ్ళ బిజినెస్ చేసుకుంటారు. సో అది ఆ ప్రోడక్ట్ మీ దాకా రావాలి అంటే ఇప్పుడు ఈ డెలివరీ ప్రాసెస్ బాగా వినండి, ఓకేనా. ఇది వింటే మీకు డౌట్స్ అన్నీ క్లారిటీ అవుతాయి, ఓకే. సో డెలివరీ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే వన్స్ మీకు ఆర్డర్ చేసిన రోజు నుంచి, ఓకే ఆర్డర్ చేసిన రోజు నుంచి లెక్కేసుకున్నా సరే పది రోజులు అయితే టైం ఉంది. టైము అంటే ఆ ప్రోడక్ట్ మన దగ్గరికి రావడానికి పది రోజులు టైం పట్టిద్ది అన్న విషయాన్ని మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి. మీకు ఎమ్మటే వచ్చేది. ఓకే, ఆ ప్రోడక్ట్ ఉండే స్టాక్ని బట్టి అలాగే మీరుండే దూరాన్ని బట్టి అది రావడానికి టైం పట్టిద్ది. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ ఏంది అంటే ఈ టెన్ డేస్లో పబ్లిక్ హాలిడేస్ కనుక ఎక్కువ వస్తే దానివల్ల కూడా లేట్ అయ్యిద్ది. ఓకే, పబ్లిక్ హాలిడేస్లో డెలివరీ పర్సన్స్ వర్క్ చేయరు. ఒకవేళ వాళ్ళ స్టేషన్కి వచ్చినా సరే డెలివరీ పర్సన్స్ వర్క్ చేయకపోవడం వల్ల వాళ్ళు మీకు కాల్ చేయరు, మీ దాకా రాదనమాట. సో మీకు చెప్పిన పది రోజుల్లో ఆ పబ్లిక్ హాలిడేస్ని తీసి పక్కన వేసుకొని మిగతా పది రోజులు నెక్స్ట్ నెక్స్ట్ పది రోజులు నెక్స్ట్ డేస్కి కూడా వెళ్తాయి అన్నమాట. ఈ విషయం చాలామందికి తెలియక మరుసటి రోజు నుంచి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అని గట్టి కొడుకు. వన్స్ మీరు మీ అడ్రస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా అయిపోయింది మీరు ఆర్డర్ చేయడం, అందు అప్పటి నుంచి వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఓకే ఇలా ఆర్డర్ అయిపోయింది కదా అని చెప్పి వాళ్ళకి మిగతా వాళ్ళు కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ ఆర్డర్స్ని కన్ఫర్మ్ చేసే పనిలో పడిపోయి మీకు రిప్లై ఇంకా ఇవ్వరు, మీది అయిపోయింది సంగతి, ఇంకా మాకు ఇంకా పొద్దుగోకులు ఇస్తారా చెప్. అందుకే ఇప్పుడు చెప్పింది డెలివరీ ప్రాసెస్ ఇది పీరియడ్ ఆఫ్ టైం. సో మీకు ఆ పది రోజులు వాళ్ళతో మెసేజ్ చేయాల్సిన అవసరం అవసరమే లేదు. మీకు ఏ డౌట్ వచ్చినా ఏం చేసినా సరే అసలు అవసరం లేదు, ఇంకా అంతే, మిగతా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఈ పది రోజులు ఇంక మీరు సైలెంట్గా ఉంటారు. ఇఫ్ ఒకవేళ టెన్ డేస్ తర్వాత ఏది పబ్లిక్ హాలిడేస్ కూడా వదిలేసాక టెన్ డేస్ కూడా మీకు ప్రోడక్ట్ రాకపోతే ఏం చేయాలి, వాళ్ళు రిప్లై ఇవ్వకపోతే ఏం చేయాలి? మీరు మెసేజ్ చేసినా సరే వాళ్ళు ఎమ్మటే రిప్లై రెస్పాండ్ అయ్యేవాళ్ళు. అంటే మీరేం చేస్తారు, అక్క పది రోజులు అయిపోయింది ఇంకా ప్రోడక్ట్ రాలేదు అని చెప్పి మీ బాధ మీరు చెప్పుకుంటారు. ఫస్ట్ మీరు కూడా ఫస్ట్లో కూల్గానే చెప్తారు. రిప్లై ఇవ్వలేదు అనుకోండి ఇంకా మీకు బీపీ పెరుగుతూ ఉంటుంది లోపల, మీకనే కాదు నాకైనా పెరిగేది, ఎందుకంటే డబ్బులే కదా అయ్యి, చింతకాయలు ఏం కాదు కదా. చింతకాయలు కూడా ఈ రోజుల్లో డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఓకే, సో మన ఎవరికైనా లోపల అది ఉండేదే, బట్ పానిక్ అవ్వద్దు. ఎందుకు అవ్వద్దు అంటున్నానంటే విషయం చెప్తా. వాళ్ళు ఎందుకు రిప్లై ఇవ్వరు అంటే మీరు అడిగే క్వశ్చన్లు అట్టుంటాయి, మీరు ఒక దాని మీద ఒకటి ఒక దాని మీద ఒకటి, వాళ్ళు సాటిస్ఫైడ్గా ఆన్సర్ ఇచ్చినా సరే మీరు ఇంకా అది అర్థం చేసుకోరు, రావాల్సిందే అన్నట్టుగా కూర్చుంటారు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎక్కువ ఆర్డర్స్ రావడం వల్ల ఆ స్టాక్ అయిపోతుంది, ఆ స్టాక్ వెళ్ళిపోయిన వరకు వెళ్ళిద్ది, మళ్ళీ ఆ స్టాక్ రావాలంటే రీప్లేస్ చేయడానికి ఒక వన్ వీక్ టైం పట్టిద్ది. సో దానివల్ల కొంచెం డిలే అయింది. కానీ ఇక్కడ మిస్టేక్ ఏం జరుగుతుంది అంటే ఎవరైతే మెసేజ్ చేస్తున్నారో అమ్మ స్టాక్ అయిపోయింది అనే విషయం ఆ Instagram పేజ్ వాళ్ళు మీకు కన్వే చేయరు. మీకు ఆ విషయం తెలియకపోవడం వల్ల మీరు వాళ్ళు ఫేక్, వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, మాకు ఇంక ప్రోడక్ట్ రాదు, మా డబ్బులు పోయినాయి అనే ఇదితోటి మీరు ఉంటున్నారు. ఇది ఇక్కడ వాళ్ళు చేసే మిస్టేక్. అండ్ మీరు మా ఆలోచించుకునే విధానం ఇట్లుండిద్ది అనమాట. ఆ విషయం అయితే అదొక రీజన్. అండ్ ఇంకొక విషయం ఎట్లా ఉండే ఇక్కడ రీజన్స్ అన్నీ చెప్తా. ఇంకొక ఇది ఇది మెయిన్ రీజన్. స్టాక్ అయిపోతే కొంచెం లేట్ అవుతుంది, వన్ వీక్ దాకా లేట్ అవుతుంది. ఇంకొకటి, మీరు పబ్లిక్ హాలిడేస్ని పట్టించుకోరు, పట్టించుకోకుండా మాట్లాడతారు, అదొకటి రీజన్. ఇంకొకటి, ఇది టూ డేస్ డిలే అట్లాంటి విషయాలు అనమాట. ఎట్లా డే టూ డేస్ డిలే అవుతాయి అంటే, మీకు ప్రోడక్ట్ మీరు అనుకున్న టెన్ డేస్లోనే వచ్చి ఉంటుంది పలానా పే ప్లేస్కి, అది పోస్టులు అయినా డిటీడీసీ అయినా. కానీ మరుసటి రోజు పబ్లిక్ హాలిడే అయి ఉంటుంది. మన దరిద్రం అంటుంటుంది అనమాట. మరుసటి రోజు పబ్లిక్ హాలిడే అయి ఉంటుంది, ముందు రోజే వచ్చింది వాళ్ళ దగ్గరికి. కానీ వీళ్ళు ఇంకా సర్దుకునే ప్రయత్నంలో మీకు ఆ రోజు వాళ్ళు డెలివరీ చేయలేకపోతారు. సో మరుసటి రోజు పబ్లిక్ హాలిడే, ఆ తర్వాత రోజు మీకు వాళ్ళు ఇస్తారనమాట. ఓకే, ఇక్కడ డెలివరీ పర్సన్స్ డిలే వల్ల కూడా మీకు డౌట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి చాలా సిల్లీగా ఉంటుంది, ఒక్కొక్కసారి అంట డెలివరీ పర్సన్స్ కావాలనే చెప్పి వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు లిఫ్ట్ చేయకపోయినా, లేదంటే మీతోటి డెలివరీ పర్సన్స్కి ఏమైనా గ్రడ్జెస్ ఉన్నా, వీటన్నిటిని మైండ్లో పెట్టుకొని వాళ్ళకున్న ఫ్రస్ట్రేషన్ తోటి ఆ ప్రోడక్ట్ని మీకు వచ్చినా సరే మీరు లిఫ్ట్ చేయకపోయినా, లేదంటే మీ మీద కోపంగా ఉన్నా సరే వాళ్ళు వెనక్కి పంపించేస్తారంట. అర్థమవుతుందా? వెనక్కి పంపించేయడం వల్ల అది మీకు రాదు. ఈ విషయం వాళ్ళకి తెలీదు ఏది అది. సో ఈ ఇది ప్రాసెస్లో వాళ్ళేమో మేము పంపించాం మీరు రాలేదంటున్నారని చెప్పేసి ఉంటుంది. బట్ ఇట్లాంటి సిచ్యువే ఇవన్నీ రీజన్స్. అయితే ఒకవేళ ఇవన్నీ జరిగిన పక్షంలో కూడా మీరేం చేయాలి ఇలా జరిగినప్పుడు అంటే, మీరు నార్మల్గా వాళ్ళకి మెసేజ్ చెయ్యండి. ఆ టెన్ డేస్ తర్వాత కూడా ఇంకో టూ డేస్ మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకపోయినా సరే ఒక టూ డేస్ వరకు ఆగండి, తప్పేం లేదండి, సరేనా? టూ డేస్ వరకు ఆగండి. అప్పటికి వాళ్ళు రిప్లై ఇవ్వలేదు అనుకోండి, మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఆ శారీని అయితే కొనుక్కున్నారో, సపోజ్ నాలాంటి వాళ్ళు, నేను ఇప్పుడు శారీ చూపించినాను, నన్ను చూసి మీరు ఆ పేజీలో కొన్నారు, మీరు నన్ను అడిగి వచ్చి అడిగే అవకా ఛాన్స్ మీకు ఉంది. ఛాన్స్ అని కాదు, రైట్ చెప్పాలంటే నన్ను అడగొచ్చు హ్యాపీగా. సో నేను స్టాండ్ తీసుకొని మీ సైడ్ నుంచి ఆ పేజ్ వాళ్ళకి మెసేజ్ చేస్తాను. చేసిన తర్వాత వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. అంటే మీకు అవ్వకపోయినా మా మాకు అవుతారు, ఖచ్చితంగా అవ్వాలి, ఎందుకంటే మాకు మాతో ప్రమోట్ చేయించారు కాబట్టి. సో అయిన తర్వాత మేము పలానా పేజ్ ఇట్లా ఇట్లా ఇది మ్యాటర్ ఒకసారి సాల్వ్ చేయండి అంటే వాళ్ళు అప్పుడు ఏం చేస్తారు అంటే అప్పుడు మీతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మీకు మీకు ఏదైతే ప్యాకెట్ ట్రాకింగ్ ఉంటుందో, ఓకేనా, మీకు మీకు వన్స్ డిస్పాచ్ అవ్వగానే వాళ్ళకి ప్రతి ప్యాకెట్కి ట్రాకింగ్ ఉంటుంది. ఏది ఎక్కడికి పోతుంది, ఎలా ఉంది, అది రిటర్న్ వస్తుందా లేదంటే ఆడే ఉందా, ఏంది సంగతి అనేది ఆ పార్సెల్కి ఒక ట్రాకింగ్ ఉంటుంది, టెక్నాలజీని యూజ్ చేసుకుంటా. సో ఆ ట్రాకింగ్ని వాళ్ళు చెక్ చేస్తారు.
సో చెక్ చెక్ చేయడమా లేదంటే ఆ ట్రాకింగ్ మీకు పెట్టడమా ఏదో ఒకటి చేస్తారు. ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్లు అన్నిటికీ సమాధానం చెప్పలేక ఈజీగా ఉంటుందని చెప్పేసి ఆ పని చేస్తారనమాట. ట్రాకింగ్ పెట్టారనుకోండి, మీరు చెక్ చేసుకోండి, లేదు మీకు రాదనుకోండి, నాకు చెక్ చేయడం రాదండి, మీరు చెక్ చేసి ఎక్కడుందో చెప్పండి చాలు అంటే వాళ్ళు చెక్ చేసి స్క్రీన్ షాట్ పెడతారు మీకు. సో పలానా చోట ఉంది అనే విషయం మీకు అర్థమైద్ది. ఓకేనా? అండ్ ఒకవేళ మన మిస్టేక్ స్టాక్ అవుట్ అవ్వడం వల్ల డిలే అయ్యింది అనుకోండి, ఆ విషయం అప్పుడు మీకు ఓపెన్ అవుతారు. సో మీకు తెలుస్తుంది. ఎట్లా అయినా సరే వాళ్ళు మీకు రిప్లై ఇవ్వకపోతే మీరు ఇన్ఫ్లుయెన్సర్ని అడగొచ్చు. అండ్ ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్ని కూడా అడగాలి అంటే మీరు ఖచ్చితంగా ఆ ఇన్ఫ్లుయెన్సర్ని చూసే ఆ ప్రోడక్ట్ వాళ్ళు ఆ పేజ్ నుండే చేశారా లేదా. ఇప్పుడు నేనున్నా ఒక పేజ్, సపోజ్ సుజీ కలెక్షన్లో ఒకటి తీసుకున్నాను, మీరు ఆ శారీ నచ్చింది, ఆ డ్రెస్ నచ్చింది, అందులో సుజీ కలెక్షన్లో మీరు వెళ్ళి కొన్నారు, నేను తీసుకున్న ప్రోడక్టే కొనుక్కున్నారు. ఇప్పుడు దానికి నేను ఏదైనా బాధ్యురాలే. ఓకే, మీకు ప్రోడక్ట్ వచ్చే వరకు బాధ్యురాలే ఇన్ the sense అంటే ఏదైనా బై మిస్టేక్ మీకు మా ప్రోడక్ట్ డిలే అయినా ఏమైనా జరిగితే మీరు నన్ను అడగొచ్చు, నీ తరపున నేను స్టాండ్ తీసుకొని అక్కడ అడుగుతాను అని. ఓకే, మీరు అది కాకుండా నేను చేసిన ప్రోడక్ట్ కాకుండా ఇంకేదో తీసుకొని, లేదంటే నేను ఒక పేజ్లో చూపిస్తే మీరు ఇంకొక పేజ్లో తీసుకొని, లేదంటే నేను ఒక ప్రోడక్ట్ చూపిస్తే మీరు వేరే దాంట్లో వెళ్ళి తీసుకుంటే నాకు సంబంధం లేదు. నేనే దేనికి బాధ్యురాలిని? నేను చెప్పిన పేజ్కి, నేను చేసిన ప్రోడక్ట్కి బాధ్యురాలిని. అర్థమైందా? ఏది పడితే అది మీరు పలానా పేజ్లో ఎక్కడో తీసుకొని వాళ్ళు ఫేక్ అనుకో, వాళ్ళు ఏది కనుక మీరు ఏదేదో చేసి మీరు లాస్ట్కి వచ్చి మీరు తీసుకొని చెప్పండి, ఆ ఫేక్ పేజ్ ఫేక్ అని చెప్పండి, అది ఇది అని చెప్తే అది మాకు సంబంధం లేదు. ఎందుకంటే మేము చేయలేదు కదా. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. రెస్పాన్సిబిలిటీ ఇలా ఉండిద్ది ఇన్ఫ్లుయెన్సర్ది. అర్థమైందా? ఇట్లా. సో మీరు ఈ ప్రాసెస్ కరెక్ట్గా కొంచెం కోపడకుండా కొంచెం పేషెన్స్ లెవెల్స్తో ఉండి మీరు డీల్ చేయగలిగితే కనుక మీ ప్రోడక్ట్ మీకు ఎటు పోదు. జస్ట్ కాన్వర్జేషన్ లేకపోవడం వల్ల మాత్రమే మీరు ప్యానిక్ అవుతున్నారు. ఓకేనా? ఇది మెయిన్ రీజన్. ఇంకేమన్నా దీంట్లో డౌట్స్ ఉంటే <laughs> చెప్పండి. అండ్ ఇప్పుడే నేను డెలివరీ క్యాష్ ఆన్ డెలివరీ గురించి చెప్తాను. క్యాష్ ఆన్ డెలివరీ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే కొన్ని కొన్ని పేజెస్కి కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ మాత్రమే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. సో అలాంటి ఉన్నప్పుడు మేము రీల్స్ చేసినప్పుడే ఆ రీల్లోనే చెప్తాం దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంది అని. అలా అని ఒక పేజ్ గురిలో ఒక్కసారి క్యాష్ ఆన్ డెలివరీ ఉంది అంటే మిగతా ప్రోడక్ట్స్ అన్నిటికీ ఉన్నట్టు కాదు. ఓకే, ఆ పర్టికులర్ ప్రోడక్ట్కి ఎన్ని కలర్స్ ఉంటాయో వాటి మీద మాత్రమే ఉన్నట్టు. సో అప్పుడు మీరు క్యాష్ ఆన్ డెలివరీకి ఎలా చేసుకోవచ్చు అంటే ఆ ప ఆ టైంలో మీకు ఆ డబ్బులు లేకపోతే కొనాలి అనుకుంటే ఫస్ట్ అది కొనేటప్పుడే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ డిపాజిట్ చేయాలన్నమాట. లైక్ ఎట్లా అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంతైతే ఉంటుందో అంత హండ్రెడా వన్ ఫిఫ్టీయా అనేది వాళ్ళకి పే చేస్తే మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తారు. మీ అడ్రస్ చెప్తే మీ అడ్రస్కి పంపిస్తారు. మీరు డెలివరీ పర్సన్స్కి ఆ శారీ ప్రైస్ ఎంతైతే ఉంటుందో వాళ్ళకి ఇచ్చేసి, మీరు ఒకవేళ మీకు డౌట్ ఎవరికి ఇవ్వాలి ఆ మనీ అనేది డౌట్ ఉంటే కనుక మీరు ఆర్డర్ చేసినప్పుడే అక్క మనీ మరి ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళని అడగండి. అడిగితే వాళ్ళకి వాళ్ళకి ఇంకా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, ఎట్లా ఏంది సంగతి అనేది వాళ్ళు చెప్తారు. ఎందుకంటే మనీ కదా, వాళ్ళు చెప్తారనమాట. ఇది కూడా చాలా మందికి డౌట్. సో తీసుకొని మీరు అప్పుడు తీసుకోవచ్చు. అండ్ మీరు క్యాష్ ఆన్ డెలివరీ అయినా సరే హడావిడి అబ్బా నాకు వచ్చింది అని చెప్పి అట్లా అనుకోకుండా వీడియో తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. Video important. If మీకు ఒకవేళ దానికి డ్యామేజ్ వస్తే మీకు సేఫ్ జోన్ అన్నమాట. అది సంగతి. ఇది క్యాష్ ఆన్ డెలివరీ ప్రాసెస్. ఇంకా వీడియో ఒక పేజ్ ఫేకా రియలా అని మీకై మీరే కనుక్కోవాలి అంటే ఎలా అంటే, సో ఆల్మోస్ట్ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పే ప్రతి ఒక్క పేజ్ బిజినెస్ చేసుకునే పేజే. వాళ్ళు ఒక పేజ్ని ప్రమోట్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఎంతో బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని ఉంటారు. సో అలాంటి పేజెస్లో మీరు వెళ్ళిపోవచ్చు గుడ్డిగా. అండ్ ఇంకొక విషయం వచ్చేసి, మీకై మీరే కనుక్కోవాలి అనుకుంటే ఎవరి పేజ్లో అయితే వాళ్ళు మేము ఇది సేల్ చేస్తున్నాము అన్న అని అంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా వీడియోస్ చేస్తుంటే, అది ఒక వీడియో చూసి పోవద్దులే, వాళ్ళే ఆ ప్రతి ఒక్క వీడియో వాళ్ళే చేసుకొని వాళ్ళు కనిపిస్తూ ఉంటే మీరు అలాంటి పేజెస్ని ఈజీగా నమ్మచ్చు. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ అయ్యి మేము వాళ్ళ పేజ్ని చూపించకుండా వాళ్ళే ముందుకు వచ్చి చేస్తున్నారు అంటే వాళ్ళు బిజినెస్ చేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే అలా చేస్తారు. అండ్ వాయిస్ ఓవర్ ఇస్తుంటారు కొంతమంది, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇంకో విషయం వచ్చేసి ప్రొఫైల్ ఫోటో కూడా వాళ్ళది పెట్టుకున్న ప్రొఫైల్ ఫోటో అనేది మనం చెప్పలేము, అది ఒక్కొక్కసారి ఫేక్ కూడా ఉంటుంది. సో దాన్ని బట్టి అయితే వెళ్ళొద్దు. అండ్ మెయిన్గా ఇంకొక విషయం వచ్చేసి, మీరు అన్ని పేజెస్ చూస్తుంటారు, ఫీడ్లోకి బోల్డ్ అని వీడియోస్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఎట్లా వస్తుంటాయి అంటే ఒక కస్టమైజ్డ్ అవుట్ఫిట్ ఉంటుంది అనమాట. అసలు గ్రాండ్గా ఉంటుంది ఒక్కొక్క డ్రెస్ అయితే, డిస్ప్లే మీద అది కనిపిస్తూ ఉంటుంది, పక్కన వాళ్ళు లెటర్స్ పెద్ద పెద్ద అక్షరాలు వేసి దీని కాస్ట్ ఇంత మాత్రమే, దీన్ని రెండు కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అని చెప్పి పెట్టుంటారు అనమాట. సో అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే, ఒకసారి మీకై మీరు ఆలోచించండి, అసలు ఈ ప్రైస్కి ఇది వచ్చిద్దా రాదా అనేది మీ మైండ్కి మీకు తెలియాలి. అది ఏం ఆలోచించకుండా చాలామంది అట్లాంటి వాళ్ళ కింద వాళ్ళు ఎమ్మటే కాంటాక్ట్ అయిపోయి పంపించేసి మాకు డ్రెస్సులు రాలేదో దేవుడా అని చెప్పి తర్వాత అక్క ఈ పేజ్లో కొన్నాను నాకు చెప్పక్క అంటే నేను ఎన్ని చెప్పాను, అరే అది ఫేక్ పేజ్ రా, ఎట్లా రా నమ్మారు గుడ్డిగా అని.
అండ్ నాకు అట్లాగా కొనే ముందు కూడా కొనాలి అనుకునే వాళ్ళు, అక్క కొనాలనుకుంటున్నాను చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి అని చెప్పి మెసేజ్లు చేసిన వాళ్ళు కూడా బోల్డ్ అంతమంది ఉన్నారు. సో అట్లాంటి వాటిని నమ్మమాకండి. అండ్ ఒకవేళ అలాంటి ఆఫర్స్ ఏమన్నా పెట్టి ఉండేవి ఆటోమేటిక్గా ఆఫర్స్ జనాల్లోకి వెళ్ళాలి అని చెప్పి మంచి పేజెస్ అంటే ఒరిజినల్ పేజెస్ ప్రమోషన్స్ ఇచ్చుకొని మరి వాటిని పబ్లిసిటీ చేస్తాయి. అర్థమైందా? ఓన్లీ ఆ పేజీలోకి వెళ్ళి అబ్బా ఇట్లాంటి వాటిని నమ్మమాకండి. ఓకే, డబ్బులు పోతాయి. అర్థమైందా? అది నేనైతే డెలివరీ గురించి చాలా మొత్తం చెప్పాను. ఇది సంగతి, ప్రాసెస్ అయితే అలా ఉంటుంది, ఫేకా రియలా అనేది ఇది సంగతి. మెయిన్గా ఇంకోటి చెప్తున్నాను, పేమెంట్ విషయంలో మాత్రం PhonePe, Google Pay or Paytm ఈ మూడు యూజ్ చేసుకోండి. అంతకుమించి అకౌంట్ ట్రాన్స్ఫర్స్ కూడా అంటే యుఎస్ క్లయింట్స్ అట్లాంటి వాళ్ళు అయితే ఓకేలే. అకౌంట్ ట్రాన్స్ఫర్ ఎందుకు, ఈ మూడు ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇవైనా ఇవే మూడు ఎందుకు అక్క అంటే ఇప్పట్లో పే క్యాష్ ట్రాన్స్ఫర్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా యాప్స్ వచ్చాయి. బట్ ఈ మూడు అనుకోండి, మనం ఒక నెంబరు ఒకరికి పంపిస్తున్నాము అనగానే మనకి డీటెయిల్స్ కావాలి అంటే హిస్టరీతో పాటు మనం పంపించినా మనకి రిసీవ్ అయినా సరే నెంబర్ సెర్చ్ చేయంగానే దాని హిస్టరీ మొత్తం వస్తుంది, హ్యాపీగా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేమెంట్ డీటెయిల్స్ మీరు చూసుకోవచ్చు ఎమ్మటే, అలాగే మీరు ఎవరికైతే కొట్టారో వాళ్ళు కూడా చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అర్థమైందా? అందుకని చెప్పి, ఎందుకంటే మీరు పేమెంట్ చేసాము అని స్క్రీన్ షాట్ పెడితే కాదు, వాళ్ళు కూడా ఆ నెంబర్కి నుంచి వచ్చిందా రాలేదా, నోటిఫికేషన్ వచ్చిందా రాలేదా అనేది ఎదుటి పర్సన్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవడానికి టైం పట్టిద్ది. కాబట్టి ఈ మూడు అయితే ఏంటంటే వాళ్ళకి ఎమ్మటే నోటిఫికేషన్ వెళ్తుంది. ఇప్పుడు అకౌంట్ ట్రాన్స్ఫర్ అనుకోండి, ఒక్కొక్కసారి నోటిఫికేషన్ రాదు. అండ్ వేరే వేరే యాప్స్ అనుకోండి, అమెజాన్ పే నుంచి చేస్తున్నారంటే ఇది దీని అమ్మ అది ఆ నుంచి వచ్చిందిరా మీకు, ఇట్లాంటి అవన్నీ వద్దు. మెయిన్గా యూస్ చేసేవే దాని నుంచి పోండి. పిచ్చి పిచ్చి వాటన్నిటి నుంచి ఎందుకు చేస్తారు? ఆ తర్వాత పేమెంట్ డీటెయిల్స్ దగ్గరే మీకు ఇదైంది అనుకోండి, గొడవ అయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు మీరు? మీ రీజన్స్ మీకు ఉంటాయి, కానీ మీరు చేసే పొరపాట్లు మాత్రం మీరు చెప్పరు. ఇది విషయం, అర్థమైందా? నేను చెప్పాలనుకునేది చెప్పా, ఒకసారి ఆగండి, ఇంకా ఏమన్నా మర్చిపోయానేమో, మొత్తం నోట్ చేసుకున్నా, ఏమన్నా చెప్పాలా ఎట్లాగా అనేది. అన్నీ చెప్పాను కదా. ఆర్డర్ ఎలా చేసుకోవాలో చెప్పాను, పేమెంట్ డీటెయిల్స్ చెప్పాను, క్యాష్ ఆన్ డెలివరీ గురించి చెప్పాను, డెలివరీ డీటెయిల్స్ మీరు పోస్ట్లా అదే ఇదే ఎట్లా అనేది చెప్పాను, షిప్పింగ్ మొత్తం ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది చెప్పాను, మీరు ప్యానిక్ అవ్వకూడదని కూడా చెప్పాను, అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో చెప్పాను. అండ్ మెయిన్ అండి ఇది ఇంకో రెండు టాపిక్స్ ఏంటంటే లింక్స్, ప్రై ప్రైస్ డీటెయిల్స్.
ఇక్కడ విషయం ఏంటంటే Instagram page నుండి ఏది కొలాబ్ చేసినా సరే మీరు చాలామంది ఏంటంటే ఇప్పుడు షాపింగ్ యాప్స్ నుంచి మీరు నేను ఏం చూపించినా సరే మీరు లింక్ అని కామెంట్ చేశారంటే ఆటోమేటిక్గా ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ మీకు ఇన్బాక్స్లోకి వచ్చేస్తాయి. బట్ Instagram కనుక Instagram page నుండి తీసుకుంటే మీరు కామెంట్ లింక్ అని కామెంట్ చేయమాకండి, మీ దండం పెడతా. లింక్ అని కామెంట్ చేస్తే మీరేమనుకుంటారంటే ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ నాకు వచ్చి పడతాయి, నేను అసలు ఏం కనుక్కోక్కర్లేదు, నా దగ్గర ఉంటాయి, నేను వెళ్ళి దాన్ని క్లిక్ చేసుకొని కొనుక్కోవచ్చు అనుకుంటారు. బట్ అట్లా రాదు, అలా ఆప్షన్ లేదు Instagramకి. సో మీరు లింక్ అని కామెంట్ చేయడం వల్ల మీకైతే ఎలాంటి యూజ్ లేదు. మీకు ఏదైతే డౌట్ ఉందో దాని గురించి కామెంట్ చేయండి, ఆ పేజ్ వాళ్ళు మీకు ఖచ్చితంగా మెసేజ్ అయితే చేస్తారు. అర్థమైందా? లింక్ అని కామెంట్ చేసి వాళ్ళని ఇరిటేట్ చేయమాకండి. మీకు బాగా అలవాటు అయిపోయింది, అసలు షాపింగ్ యాపా ఇది Instagramా లేదంటే వెబ్సైటా అనేది ఏం చూసుకోరు. Link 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 యాడ లింకు, నేను లింకు వద్దురా. ఇదొకటి. ఇంకొక విషయం వచ్చేసి ప్రైస్ డీటెయిల్స్ ఎందుకు చెప్పరు మీరు వీడియోలో అని చెప్పి ఎంత మంది అడిగారో. ఏదైతే వీడియోలో ప్రైస్ డీటెయిల్స్ చెప్పనో అప్పుడు వస్తుంది. ఎందుకు చెప్పము అంటే నేను కావాలని చెప్పకుండా ఉండను, వాళ్ళు చెప్పొద్దంటారు, బిజినెస్ చేసుకునే వాళ్ళు ప్రైస్ డీటెయిల్స్ చెప్పొద్దులేండి అని. ఎందుకు వద్దంటారు అంటే ఆఫర్స్ ఏమన్నా ఉంటే ప్రైస్ ఓపెన్ అవుతుంది. బట్ కొత్తగా ఒకటి లాంచ్ చేశారు, కొత్తగా ఏదైనా జరుగుతుంది, లేదంటే దానికి ఆ ప్రోడక్ట్ బాగుంది, దీనికి అసలు రెస్పాన్స్ ఎలా వస్తుంది, జనాలు రెస్పాన్స్ ఎట్లా ఇస్తున్నారు, వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నారా లేదా అనే ఒక ట్రిక్, బిజినెస్ ట్రిక్ ఇది. సో దాన్ని తెలుసుకోవడం కోసం మీ ఇంట్రాక్షన్ కోసము ప్రైస్ డీటెయిల్స్ చెప్పలేదనుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ కదా, తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు ప్రైస్ డీటెయిల్స్ ఎంత అండి అని. లేదు అంటే మీకున్న డౌట్స్ని కామెంట్ చేస్తారు. సరే, ఏ విధంగా అయినా సరే మీ ఇంట్రెస్ట్ని మీరు చూపిస్తారు కదా, అందుకని చెప్పి ప్రైస్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయించనివ్వరు, అంతే తప్ప ఇంక అసలు అందులో ఉన్న వేరేదేమీ లేదు. ఓకేనా? జస్ట్ ఒక బిజినెస్ ట్రిక్ అది, అంతే, అంతకుమించి ఏం లేదు. అయితే ఏమైంది, మీకు చెప్పాల్సిన బాధ్యత లేదా అంటే ఉంది, నేను కాదన్ను. అందుకే నేను కావాలని కామెంట్లో రిప్లై ఇచ్చేది. కాకపోతే అందరికీ ఇవ్వను, ఒకరికో నాలుగు ఒకరిద్దరు ముగ్గురికి చూసిన వాళ్ళకి ఇస్తాను. ప్రతి ఒక్కరికి ఇవ్వాలంటే నాకు కూడా పనులు ఉంటాయి. నేను పొద్దుకులు నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి ఒక టైం పెట్టుకుంటా, ఆ టైంలో ఎంతవరకు ఇస్తానో అంతవరకే, మిగతా వాళ్ళకి ఆల్మోస్ట్ లైక్ పోతుంది. అది కూడా ఇన్ఫర్మేషన్ కావాలి అన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అవసరం లేదులే ఇక్కడ అనుకున్న వాళ్ళకి లైక్ చేసి వదిలేస్తాను. ఇది సంగతి. సో నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసిన అనుకుంటా. బట్ మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? అది సంగతి. సో ప్యానిక్ అవ్వద్దు, ఇన్ఫ్లుయెన్సర్లకి మెసేజ్ చేయండి ఇఫ్ మీకు ప్రోడక్ట్ రాకపోతే, ఓకేనా? Bye bye.